హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చింతపండు పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పులిహోరని ఫెస్టివల్స్ అప్పుడు ప్రసాదంగా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్తుంటారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా ఈ పులిహోరని మనం ప్రిపేర్ చేయొచ్చు. అప్పుడే వండి చల్లారి పెట్టుకున్నటువంటి వేడివేడి అన్నంతోనైనా సరే, లేదంటే ముందు రోజు మిగిలిపోయినటువంటి రాత్రి వండుకుంటాం కదా, ఆ మిగిలిపోయిన చద్దన్నంతోనైనా సరే సింపుల్ అండ్ టేస్టీగా ఈ పులిహోరని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పులిహోరని నేను చింతపండుతో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి చింతపండుతోటి సింపుల్ అండ్ టేస్టీగా ప్రసాదంగా అయినా సరే లంచ్ బాక్స్కైనా సరే పులిహోరని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత, లేదంటే మన గుప్పెళ్ళలోకి సరిపోయేంత చింతపండు అయితే తీసుకొని ఒక బౌల్లోనికి వేసేసుకొని ఈ చింతపండు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని పోసేసి ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోండి. ఓకే అండి, గంట తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చింతపండు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇలా నానినటువంటి చింతపండుని వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా మనము ఇలాగ పిసికేయాలండి. బాగా పిసికామంటే మనకి చింతపండు గుజ్జు అనేది ఇలా చిక్కగా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని వేరొక బౌల్లోనికి ఇలాగ స్ట్రైనర్ని పెట్టుకుని ఈ గుజ్జంతా కూడా వేసేసుకుని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత ఈ మిగిలినటువంటి పిప్పిలో కూడా మరి కొంచెం వాటర్ని పోసుకుని వేరొక బౌల్లోకి తీసేసుకుని ఇంకొంచెం వాటర్ని పోసి మరొకసారి ఇలాగ పిసికేసుకొని మనం కొంచెం చింతపండు గుజ్జును తీసుకోవచ్చండి. ఇలాగ ఒకటి రెండు సార్లు చింతపండుని మనం వాటర్ వేసి పిసకడం వల్ల మనకి చింతపండు మొత్తం అంతా గుజ్జులాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలాగ చింతపండుని మనం గుజ్జును తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిప్పిని మనం పడేయొచ్చండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నటువంటి చింతపండు గుజ్జునైతే రెడీగా పెట్టుకోండి. ఈ చింతపండు గుజ్జు మరీ పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం చిక్కదనంగా ఉండాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఇవి కొంచెం చిటపటమంటూ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పావు బౌల్ వరకు వేరుశెనగ గుండ్లని వేసుకోండి. ఈ వేరుశెనగ గుండ్లు ఇన్ని అని మనకి కొలత ఏం లేదండి, మనం తినే టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేరుశెనగ గుండ్లు కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ వేయించుకుంటూ ఉండగా ఇవి కొంచెం చిట్లుతాయి చూడండి. ఈ స్టేజ్లోని నాలుగైదు ఎండుమిరపకాయలని, నాలుగైదు పచ్చిమిరపకాయలని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని మాత్రం మధ్యకి చీల్చి వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నాలుగైదు రెమ్మల కరివేపాకుని వేసుకోండి. ఈ కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత చూడండి, తాలింపు విధంగా దోరగా వేగుతున్నప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకోండి. ఖచ్చితంగా పులిహోరలో ఇంగు ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్ తప్పకుండా వేసుకోవాలి. ఇంగును కూడా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలాగ బాగా వేయించుకోవాలండి. తాలింపు అనేది దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్నటువంటి ఈ తాలింపుని మనము ఒక బౌల్లోనికి తీసుకుందాము. ఓకే అండి, తాలింపునంతా కూడా ఒక బౌల్లోనికి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నటువంటి చింతపండుని వేసేసుకోవాలండి. ఈ చింతపండు గుజ్జుని వేసేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద మనం ఈ గుజ్జునైతే ఉడికించుకోవాలండి. ఈ గుజ్జు ఉడుకుతూ ఉండగానే ఇప్పుడు ఇందులోనికి రుచికి తగినట్లు ఉప్పుని కూడా వేసుకోండి.
అలాగే పసుపు వచ్చేసి ఒక పావు స్పూన్ నుంచి హాఫ్ స్పూన్ వరకు, మనకి పులిహోరలో కొంచెం పసుపు అనేది ఎక్కువే పడుతుందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని బాగా ఈ చింతపండు అనేది మనకి గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దగ్గరే ఉండి ఇలా కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఇలాగ మనం గరిటెతోటి కలుపుతూ ఉన్నామంటే ప్యాన్ తోటి సపరేట్ అవుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకున్నటువంటి చింతపండు గుజ్జుని కూడా మనము గ్యాస్ ఆపేసి రెడీగా పెట్టుకోండి. pulihora కోసం నేను అన్నాన్ని ముందుగానే ఉడికించి చల్లారి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా మనం ఉడికించి చల్లారి పెట్టుకున్నటువంటి అన్నంలోనికి ముందుగా తాలింపునైతే వేసేసుకుందామండి. తాలింపుని వేసుకున్న తర్వాత ఉడికించినటువంటి చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాము. ఈ చింతపండు గుజ్జుని వేసేసుకున్న తర్వాత ఈ ప్యాన్లో కొంచెం గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుని కూడా మనం కొంచెం రైస్ని వేసేసి ఇలా కలబెట్టి తీసుకున్నామంటే ప్యాన్లో ఉన్న గుజ్జు అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఈ తాలింపు అలాగే చింతపండు గుజ్జు రెండు కూడా ఈ ఉడికించినటువంటి అన్నంలో కలిసే విధంగా గరిటెతో కన్నా కూడా మనం చేతితో కలిపామంటే చక్కగా కలుస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూనే మనం కొంచెం రుచిగా చూసామంటే ఉప్పు ఏదైనా సరిపోనట్లయితే కొంచెం ఉప్పునైతే వేసేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో వేసుకున్నామంటే చక్కగా కలుస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నామంటే టేస్ట్ అయినటువంటి చింతపండు pulihora రెడీ అండి. ఓకే అండి, చూసారు కదండి చింతపండు పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. pulihora అయితే చాలా రుచిగా వచ్చిందండి. సింపుల్ ప్రాసెస్లో ఉంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫెస్టివల్స్ అప్పుడు ప్రసాదంగా అయినా సరే ఈ చింతపండు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే లంచ్ బాక్స్ కోసమైనా సరే ముందు రోజు అన్నం మిగిలిపోతుంది కదా నైట్ చద్దన్నము, ఆ అన్నంతో కూడా చక్కగా మనం ఈ పులిహోరని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ pulihora వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.